హాయ్ ఫ్రెండ్స్, గంగ పూజ చేసుకుంటూ ఉంటుంది. పూజ పూర్తయిన తర్వాత దేవుడికి మంగళహారతి ఇచ్చి బయటకి వస్తూ ఉంటుంది. శరత్ బయట ఉంటాడు. ఇంతలో గంగాధర్ గేట్ తీసుకొని లోపలికి వస్తాడు. అక్కడ ఉన్న గేట్ మ్యాన్ మీరు ఎవరండి అని అడుగుతాడు. ఇంతలో చెంగయ్య వెళ్ళి గంగాధర్ని శరత్ దగ్గరికి తీసుకువస్తాడు. నేను చెప్పాను కదా సార్, కొత్త డ్రైవర్ ఇతనే, పేరు గంగాధర్ అని గంగాధర్ని చూపిస్తూ చెప్తాడు చెంగయ్య. మీకు బాగా తెలిసిన వాళ్ళే కదా చెంగయ్య గారు అని శరత్ అడుగుతాడు. బాగా తెలిసినోడే, చాలా మంచోడు సార్ అని చెంగయ్య శరత్తో అంటాడు. ఇంతలో అక్కడికి గంగ వస్తుంది మంగళహారతి పళ్ళెం తీసుకొని. గంగాధర్ని చూసుకోదు. మంగళహారతి బయట ఆరిపోతుందని హారతికి చేతులు అడ్డం పెట్టుకొని హారతినే చూస్తూ శరత్కి మంగళహారతి తీసుకోమంటుంది. శరత్ హారతి తీసుకుంటాడు. చెంగయ్యకు ఇస్తుంది గంగ. చెంగయ్య కూడా హారతి తీసుకుంటాడు. తర్వాత తల వంచుకొని గంగాధర్ దగ్గరికి కూడా వస్తుంది గంగ. అక్కడ గంగను చూసిన గంగాధర్ మొహమాటంగా హారతి కండ్లకు అద్దుకుంటాడు. తర్వాత గంగ తల ఎత్తి గంగాధర్ని చూస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతుంది అక్కడ గంగాధర్ ఉండడంతో. మరిన్ని అప్డేట్స్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.